సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కొత్త కోడూరు వద్ద ఆదివారం సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయ నేత బొబ్బేపల్లి సురేష్ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ వాణి భవానీ నాయుడు ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సముద్ర తీరం వెంబడి ప్లాస్టిక్ వ్యర్థాలు, వాటర్ బాటిల్స్, డైపర్లు పడేయడం వల్ల పరిసర జలాలు కలుషితమై పర్యావరణానికి తీవ్ర భంగం కలుగుతోందని తెలిపారు. తీరం వద్ద ఏర్పాటు చేసిన డస్ట్బిన్లను తప్పనిసరిగా వినియోగించాలని కోరారు. అలాగే నేటి యువత చెడు వ్యసనాలకు బానిసలవుతుండడం వల్ల కుటుంబాలు చెల్లా చెదురవుతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ తల్లిదండ్రులు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని తమ పిల్లలను క్రమశిక్షణలో పెంచి సమాజానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని సూచించారు. కొత్తకోడూరు బీచ్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో సందూరు శ్రీహరి, పామంజి శ్రవణ్, కొండూరు విజయ్ కుమార్, గద్దె వెంకయ్య, నన్నం మహేష్, మంగపతి వంశీ సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కొత్త కోడూరు బీచ్ నందు పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. దానిపైన గంజాయి లాంటి మత్తు పదార్థాల నుంచి యువతను కాపాడుకునే విధంగా ఒక అవేర్నెస్ క్యాంపు లాంటిది ఈ బీచ్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా సమాజం కోసం, యువత కోసం, రైతుల కోసం నిరంతరం పనిచేస్తుంది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ అనేది జనసేన పార్టీలో ఒక భాగం. మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ లాంటి వ్యర్థాలు వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి మాటలను చెప్పి ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలను వేయకుండా ఒక సర్టన్ ప్లేస్లో ఒక డస్ట్బిన్ లాంటి ఏర్పాటు చేసి అక్కడ వేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా మన బాధ్యత ఏంటంటే సమాజంలో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో చెప్తారని కాకుండా ఇప్పటికే మంచినీళ్లు తాగాలంటే కొనుక్కొని తాగాల్సినటువంటి పరిస్థితి. గతంలో మనం చూస్తే కాలువల్లో నీళ్లు తాగేవాళ్ళం, కోనేటిలో నీళ్లు తాగేవాళ్ళం, నదుల అంచున పోయి నీళ్లు తాగేవాళ్ళం. ఈ రోజు తాగలేని పరిస్థితి. ఎందుకనంటే పొల్యూషన్ అయిపోయింది మొత్తం. ఇకనైనా సరే కళ్ళు తెరిచి పర్యావరణాన్ని కాపాడుకోవడంలో భాగంగా ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్లాస్టిక్ కవర్లు, డస్ట్ పిన్లు, డైపర్లు ఇష్టానుసారంగా వేయబాకండి. సముద్ర తీరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆ సముద్రం ఒక్కసారి కళ్ళు తెరిస్తే మనం ఎలా అయిపోతామో మనకే తెలియని పరిస్థితి. కాబట్టి అందులో భాగంగా ఎక్కడ పడితే అక్కడ బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా, వ్యర్థాలు వేయకుండా పర్యావరణాన్ని కాపాడుకుంటే రేపు రాబోయే రోజుల్లో మన బిడ్డలు ఆరోగ్యవంతమైనటువంటి ఆక్సిజన్ పీల్చుకొని ఆరోగ్యంగా ఉంటారు. లేకపోతే లేనిపోని రోగాలు వచ్చి ఊపిరితిత్తుల దగ్గర నుంచి, కిడ్నీల దగ్గర నుంచి, ఇప్పటికే మనం చూస్తున్న ఎంతో మందికి పసిబిడ్డల దగ్గర నుంచి కూడా క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? Plastic, plastic, plastic. ఒకప్పుడు గుడ్డ సంచులు వాడేవాళ్ళం. గుడ్డ సంచి తీసుకువెళ్తే కూరగాయలు తెచ్చుకునేవాళ్ళం. ఈ రోజు లేస్తే కవర్, లేస్తే ప్లాస్టిక్ కవర్. ఎందుకు? మన పాత బట్టని రెండు పక్కల కుట్లేసుకుంటే సంచి తయారవుద్ది. ఈ విషయం గుర్తుపెట్టుకొని దయచేసి అందరి బాధ్యతగా మన రాబోయే తరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇది ఒక ఉద్యమం లాగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడుకోవడం, చెట్లు నాటాలా. రెండోది బహిరంగ ప్రదేశాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు వేయకుండా చర్యలు చేపట్టే విధంగా మనందరం కూడా కృషి చేద్దాం. చేయి చేయి కలుపుదాం, మన సమాజాన్ని కాపాడుకుందాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.